త్రాయతే తద్వ్రతః వ్రతః. మనం విశేషంగా మనకి ఎక్కువ ఫలితం అందించేదాన్ని వ్రతం అంటాం. మనం ప్రార్థన ఇష్యంతే ఇది పూజ. నీవు చేసే ప్రార్థనకి కార్యరూపం అంటే ఒక వర్క్ లాగా ఉండేటటువంటి దాన్ని పూజ అంటారట. మనం ఒక ప్రార్థన చేస్తూ పూజ చేస్తాం. ఇప్పుడు కూడా అమ్మవారికి మీతో పూజ చేయించడానికి ఆమెకు సమీపంగా ఉండే దేవతలందరినీ అక్కడ ఆహ్వానం చేసి వాళ్ళకి ఆసనాన్ని ఇచ్చి వాళ్ళు ఏదైతే తీసుకుంటారో ఆహారాన్ని నివేదన రూపంలో అందించి పూజ జరిపాము. ప్రార్థ ఇష్యంతే ఇది పూజ. నీ ప్రార్థనకి రూపాన్ని ఇస్తే అది పూజ అంటారు. అట్లాంటి వ్రతాన్నిట ఎవరెవరు ఆచరించారట? అమ్మవారు కూడా, గౌరీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించింది. సౌభాగ్య గౌరీ వ్రతం అది. లక్ష్మీదేవి కూడా విష్ణువు యొక్క ఉత్తమ స్థితిని, విష్ణువు యొక్క చంచలతను, వీటన్నింటినీ స్థితంగా ఉంచడం కోసం చేసినదే సౌభాగ్య లక్ష్మీ పూజ. ఇటువంటి దాన్ని ఆమె అధిష్టానమై ఆవిడే ఈ వసతిని మనం కల్పిస్తూ కూడా ఆవిడ చేసిన పూజనే ఆడవాళ్ళందరితో కూడా సౌభాగ్య లక్ష్మీ పూజగా ఎప్పుడు జరిపిస్తారని పద్మ పురాణంలో ఉంది. ఈ పూజ జరిగే ఈ పూజ అంతా కూడా మనందరం చూస్తే అమ్మవారికి మనకు వివాహం అయ్యేటప్పుడు మాంగళ్యంలో ఇద్దరిని ఆవాహన చేస్తారు. లక్ష్మీనారాయణని, అమ్మవారిని రెండు వైపులా ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి వివాహం చేసుకోబోయేటటువంటి అబ్బాయితో కూడా ఏం చేస్తారు? ముహూర్తం తాకిస్తారు. ఆ కట్టినటువంటి మీరు తయారు చేసుకొని మనం చేసి మాంగళ్యంగా వెళ్ళేదాన్ని మీరు చూడండి. ఏంటి అంటే మంగళతః అంటే ఆవిడకున్నటువంటి దారిద్ర్యాన్ని అంతా పోగొట్టి ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళకి సుమంగళత అంటే ఏంటి? గొప్పదైనటువంటిది. అంటే ఇక దారిద్ర్యం అనేది అంచుల దాకా కూడా రాకుండా ఉండటం కోసం చేసేదే అక్కడ చేసే సౌమంగళ్య పూజ. ఆ మాంగళ్యానికి పూజ చేస్తూ వెంటనే తీసి కట్టేస్తారా? మనం పూజ చేసామనగానే దాన్ని అలా తీసుకెళ్ళి ఆ అక్షతలు తీసుకొని ఆ మాంగళ్యంతో కూడుకొని ఉండి అందరికీ ఆ అక్షతలు ఇచ్చి ముత్తైదువులతో తాకించి ఆ వరుడితో కూడా తాకించి ఈ మనకి బొట్టు పెట్టుకునే ప్రదేశంలో పాపటి తీయడం అంటారు దాన్ని. ఆ నుదుటి పైన ఆ వరుడే పాపటి ఇలా తీస్తాడు. అంటే మనకున్నటువంటి, మనందరం అనుకుంటాం మనకి ఏదైనా అనుకున్నటువంటి కార్యం కాకపోతే నా నెత్తి మీద శని ఉందండి, దరిద్రం ఉందండి అంటాం. ఎక్కడ ఉండుతుంటా? కపోల మండల మనం బొట్టు పెట్టుకునే ఈ ప్రదేశంలో ఉంటుంది అది. అందుకనే బొట్టును ఉంచుకోమంటారట, చక్కగా బొట్టు పెట్టుకోమంటారట. అక్కడ దరిద్ర నాశనాన్ని పోగొట్టే శక్తి ఉంటుందని వరుడుతోటి ఈ రోజు నుంచి ఇక్కడ నీకున్నటువంటి పాతకం పోయి నువ్వు సౌభాగ్యవతిగా ఉండే స్థితిని కల్పిస్తున్నానని వరుడు తీస్తారట పాపటి పెళ్లిలో. వాస్తవంగా అది ఇప్పుడు జరగట్లేదు. పెళ్లి వేదిక పైన అన్ని వేరేవన్నీ జరుగుతున్నాయి, ఇవి తప్పక మిగతావన్నీ జరుగుతాయి. సగం ఫోటో వాళ్ళే చేస్తారు పెళ్లి, వీళ్ళు చేయరు. మనం చేసుకోం పెళ్లి అసలు, ఫోటోగ్రాఫర్స్ చేస్తారు పెళ్లి. మీరు ఇలా కూర్చోమని ఫోటో అయినా చెప్తారు. ఇక్కడ వాళ్ళు ఉంటారు ఫోటోలు తీసి, వాళ్ళే చెప్తారు ఇలా కూర్చోండి అంటారు, ఇలా నిలబడండి అంటారు, ఇవి పట్టుకోండి అంటారు, ఈ టైంలో వదలండి అంటారు. మళ్ళీ కింద పడిపోయినా ఉదాహరణకు వాళ్ళ అత్తగారు పాపం బొట్టు పెట్టేసింది ముహూర్తానికి, ఈయన తీయకపోతే మళ్ళీ పెట్టాలి, అంటే ముహూర్తం మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి ఫోటోగ్రాఫర్ కోసం మళ్ళీ ముహూర్తం వస్తుంది. ఎవరు చెప్తున్నారు? ఇదివరకు ఎవరు చెప్పేవాళ్ళు? చక్కగా పెళ్లి ఒక అందరికీ తెలుస్తుంది. ఈ 90 దశకంలో పెళ్లి అయిన వాళ్ళకి 2000 దశకంలో పెళ్లి అయ్యేటప్పటికే పాడైంది సగం సాంప్రదాయం. ఒక పీట, ఒక పెట్టె తీసుకొని మేనత్తని దగ్గర కూర్చోబెట్టుకొని ఆవిడ చెప్తూ ఉంటుంది, అమ్మ ఇప్పుడు ఇది చేయాలి, అమ్మ మీకు ఈ సాంప్రదాయం ఉంది, నాకు ఇలా చేశారు అని. ఈవిడ మేనత్త, వరుడు మేనత్త ఇద్దరు ఉండి పెళ్లి జరిపించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ప్లేస్ ఇద్దరు ఫోటో వీడియోగ్రాఫర్స్, ఇంకా వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఇవేమి జరగవు, ఇవేమి తెలియదు. ఇంకొన్ని రోజులు పోతే మాంగళ్యం ధారణ చేయడం కూడా ఎలా జరుగుతుందో, ఎక్కడ జరుగుతుంది, ఆకాశంలో పడుతూ ఇద్దరు దిగుతున్నట్లుగా విచిత్రమైన ఫీట్లు చేస్తూ వాళ్ళిద్దరు తలకిందులుగా ఉంటే మాంగళ్యం ఇంకా ఎన్నో వస్తాయి, చూడాల్సి వస్తుంది. మాంగళ్య బాపడి తీయటంగా తలపైన అలా తీసి.